ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి చవితి ఈరోజు రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. ఆ తరువాత పంచమి. నక్షత్రం శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఆ తరువాత ధనిష్ట నక్షత్రం. బ్రహ్మ muhurtham తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఉదయం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. vrjyam సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. rahukaalam మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. మళ్ళీ ఈరోజు రెండవ దుర్ముహూర్తం రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. yamagandam ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నేటి ధర్మ సూక్తి: వైశ్యుడు లేని గ్రామము దేవుడు లేని గుడిలాంటిది.